Hello guys, welcome to our channel It's for us. This is Priya. And విడుదల కానున్న DSC 1:1 జాబితా, Backlog పోస్టులకు చెక్. ఈరోజు DSCకి సంబంధించి అన్ని న్యూస్ పేపర్లో అయితే న్యూస్ వచ్చింది. ఏంటి అనేది చూసేద్దాం. అక్టోబర్ 9న DSC అభ్యర్థులకు నియామక పత్రాలు. DSC అభ్యర్థులకు అక్టోబర్ 9న నియామక పత్రాలు అందజేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఎల్బీ స్టేడియంలో 9వ తేదీన సాయంత్రం 4 గంటలకు 11,063 టీచర్ల ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వబోతున్నామని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగాలకు కొత్తగా నియమితులై 1635 మందికి శిల్పారామంలో ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు రేవంత్. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, తెలంగాణ ఉద్యమానికి నిరుద్యోగులే ఆయువుపట్టు అని చెప్పారు. సమస్యలు పరిష్కరించి నియామక పత్రాలు ఇస్తున్నామన్నారు. అక్టోబర్ 9th evening 4 o'clock అయితే ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మ్యాక్సిమం ఈరోజు లేదా రేపు 1:1 లిస్ట్ అయితే పెట్టేస్తారు. కొత్త గురువులకు సరికొత్త పాఠాలు. DSC విజేతలకు తొలిసారి ప్రత్యేక శిక్షణ. బుద్ధులు చెప్పాకే బోధనకు అర్హత. మానసిక ధోరణిపై క్లాసులు. వేధింపుల చట్టాలను తెలియజెప్పే పాఠ్యాంశాలు. ఎస్సీఈఆర్టీ నేతృత్వంలో సిలబస్ తయారీ. మరికొన్ని నెలల్లో ప్రభుత్వ పాఠశాలల్లోకి కొత్త టీచర్లు రాబోతున్నారు. 11,062 మంది DSC ద్వారా నియమించబోతున్నారు. వాస్తవానికి వీళ్ళంతా ఉపాధ్యాయ అర్హత పరీక్ష పాస్ అయిన వాళ్ళే. బోధనకు అవసరమైన బీఎడ్, డిఎడ్ వంటి కోర్సుల్లో ఉత్తీర్ణులైన వాళ్ళే. అంతిమంగా DSC పరీక్షల్లోనూ ర్యాంకులు కొట్టిన వాళ్ళే. అన్నీ ఉండి వీళ్ళకి మళ్ళీ శిక్షణ ఏంటి అని అనుమానం రావచ్చు. కొత్తగా అడుగుపెట్టే టీచర్లకు సామాజిక నైతిక విలువలపై ప్రత్యేక శిక్షణ అవసరమని ప్రభుత్వం భావిస్తుంది. ఈ శిక్షణ ముగిసిన తర్వాత బోధనకు అర్హత ఇవ్వాలని విద్యాశాఖకు చెప్పింది. దీంతో కొత్త టీచర్ల కోసం ప్రత్యేక శిక్షణ సిలబస్ను రూపొందిస్తున్నారు. ఈ బాధ్యతను రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి తీసుకుంటుంది. అవసరమైన పాఠ్యాంశాలను రూపొందిస్తుంది. టీచర్ల శిక్షణ కోసం ప్రత్యేకంగా రీసోర్స్ పర్సన్స్ని కూడా ఏర్పాటు చేస్తుంది. అండ్ ఈ ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత ఎవరైతే నియామక పత్రాలు తీసుకోబోతున్నారో వాళ్ళకి శిక్షణ ఇచ్చిన తర్వాతే స్కూళ్ళల్లో అయితే జాయిన్ చేస్తారు.
అది ఎందుకు అని అంటే, ఈ మధ్య చాలా న్యూస్లు అయితే చూస్తున్నాం మనం, టీచర్స్కి సంబంధించి తప్పుదోవ పడుతున్నారు కొంతమంది. సో అలాంటి ఏమి జరగకూడదు అని చెప్పేసి శిక్షణ అయితే ముందుగానే ఇస్తున్నారు ఇప్పుడు. సో ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. 9న కొత్త టీచర్ల నియామక పత్రాలు సాయంత్రం 4 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అందజేత. నేటి సాయంత్రంలోగా కలెక్టరేట్లకు ఎంపిక జాబితాలు. ఈరోజు ఈవినింగ్ లోపు అయితే 1:1 లిస్ట్ వచ్చేస్తుంది. ఎస్ఏ కంపల్సరీగా ఈరోజు 1:1 లిస్ట్ వస్తుంది ఈవినింగ్ వరకు. అండ్ ఎస్జిటి వచ్చేసి, ఎస్జిటి కూడా మ్యాక్సిమం ఈరోజు ఈవినింగ్ వరకు రావచ్చు, లేదా రేపు మార్నింగ్ వరకు వచ్చేయచ్చు. ఎస్ఏ మాత్రం ఈరోజు కంపల్సరీగా వచ్చేస్తుందండి. అండ్ పాల్గొననున్న 10,000 మందికి పైగా అభ్యర్థులు. జిల్లా వారీగా ప్రత్యేక కౌంటర్లు, టెలికాన్ఫరెన్స్లో సిఎస్ శాంతకుమారి వెల్లడి. ఈ నెల 9న టీచర్ల నియామక ఉత్తర్వులు ఇవ్వనుండగా, ఆ తర్వాత నెల రోజుల పాటు స్వల్పకాలిక శిక్షణ ఇవ్వనున్నారు. విలువలే ముఖ్యం. శిక్షణ ఎందుకు ఇవ్వబోతున్నారు అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. ఏంటో చూద్దాం. పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తి కొన్నేళ్లుగా వక్రమార్గం పడుతుందన్న ఆరోపణలున్నాయి. విలువలు లేని టీచర్లపై విమర్శలు వస్తున్నాయి. అనేక చోట్ల ఉపాధ్యాయుడే కీచకుడై ఉదంతాలు వెలుగు చూస్తున్నాయి. ప్రైవేటు స్కూళ్లలో పనిచేసే టీచర్లకు వీటిపై పెద్దగా అవగాహన ఉండదని అధికారులు భావిస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని బాలికల చట్టాలు, మహిళా చట్టాలపై ప్రత్యేక శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు. ఇటీవల కాలంలో వచ్చిన కొత్త చట్టాలను ఇందులో చేరుస్తున్నారు. అవసరమైతే మహిళా న్యాయవాదులు, మహిళా సంఘాల నేతలను క్లాసులు చెప్పించే యోచనలో ఉన్నారు. దీంతోపాటు ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశాలకు పెంపునకు కృషి చేసేలా ప్రేరణాపరమైన క్లాసులు ఇప్పించనున్నారు. టెక్నాలజీపై పట్టు. విద్యా వ్యవస్థలో సాంకేతిక వేగంగా చొచ్చుకుపోతుంది. టీచర్ కన్నా విద్యార్థి ముందుగా గూగుల్ సెర్చ్ ద్వారా 1.25 లక్ష అంశాలను తెర మీదకి తెస్తున్నాడు. వీటి నివృత్తిలో సాంకేతిక పరిజ్ఞానం కొత్త టీచర్లకు అవసరం. టెక్నాలజీపై పట్టున్న యువత టీచర్లుగా వస్తున్నారు. ఈ నేపథ్యంలో అత్యాధునిక ఏఐ టెక్నాలజీ ద్వారా బోధన చేయటం వంటి మెలకువలను అందించేందుకు నిపుణుల చేత శిక్షణ ఇప్పించనున్నారు. బోధనలో 3D virtual reality, augmentation వంటి సరికొత్త విధానాలపైన మెలకువలు నేర్పించనున్నారు. మార్పు దిశగా అడుగులు. కొత్త టీచర్లలో చాలామంది కొన్నేళ్ల క్రితం బీఎడ్ పూర్తి చేశారు. ఆ సమయంలో వారి బీఎడ్ సిలబస్లో ఉన్న పాఠ్యాంశాలు వేరు. ఇప్పుడు బోధన విధానం, విద్యార్థి మానసిక ధోరణిలో అనేక మార్పులు వచ్చాయి. ముఖ్యంగా కరోనా తర్వాత ఊహించని ధోరణి కనిపిస్తోందని జాతీయ విద్యా సర్వే నివేదిక సారాంశం. దీన్ని దృష్టిలో ఉంచుకొని విద్యార్థి సైకాలజీ, టీచర్లకు విద్యార్థికి మధ్య సమన్వయం, సరికొత్త మెలకువలతో బోధన వంటి టెక్నిక్స్ పై ప్రత్యేక శిక్షణ అయితే ఇవ్వనున్నారు. సో ఎప్పుడో డిఎడ్ బీఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారు. సో అప్పటి సిలబస్ వేరు, ఇప్పటి సిలబస్ వేరు. అంటే ఇప్పుడు ఆలోచించే విధానం వేరు పిల్లల్లో. సో వాళ్ళ మానసిక ధోరణి వేరు. కాబట్టి ఇప్పటి విద్యార్థులకు ఉన్న మానసిక ధోరణిపై అవగాహన కల్పించేలా ట్రైనింగ్ అయితే ఉండబోతుంది. అండ్ విలువలు చెప్తారు, విలువలకు సంబంధించి టెక్నాలజీపై అండ్ పిల్లల మానసిక ధోరణి తెలుసుకునేలా శిక్షణను అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట. అండ్ బ్యాక్లాగ్లకు చెక్. ముందు స్కూల్ అసిస్టెంట్, తర్వాత ఎస్జిటీల జాబితా. రెండింటికి ఎంపికైతే వారికి స్కూల్ అసిస్టెంట్ కొలువు. ఎస్జిటి పోస్టుకు రెండో స్థానంలో ఉన్న అభ్యర్థికి ఛాన్స్. టీచర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితా నేడు. 9న సీఎం రేవంత్ చేతుల మీదుగా నియామక పత్రాలు. ఫస్ట్గా అయితే స్కూల్ అసిస్టెంట్ 1:1 జాబితా అయితే ఇచ్చేస్తారు. ఒకవేళ ఎస్ఏ పోస్ట్కి ఎస్జిటి పోస్ట్కి రెండింటిలో కూడా జాబ్ వచ్చిన వాళ్ళు ఉంటే ఎస్ఏ పోస్ట్ వాళ్ళకి ఇచ్చి ఎస్జిటి పోస్ట్లో రెండో స్థానంలో ఉన్న అభ్యర్థికి అయితే ఛాన్స్ ఇవ్వబోతున్నారన్నమాట. అండ్ టీచర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితా నేడు. మ్యాక్సిమం ఎస్జిటి ఎస్ఏ రెండు కూడా ఈరోజు రాబోతున్నాయి 1:1 లిస్ట్. ఎస్ఐ అయితే కన్ఫామ్గా ఇప్పుడు ఈవినింగ్ వరకు వచ్చేస్తుందండి. అండ్ ఎస్జిటి వచ్చేసి ఈవినింగ్ వరకు రావచ్చు కంపల్సరీగా, లేదు అని అంటే రేపు మార్నింగ్ వరకు అయితే వచ్చేస్తుంది. సో ఇది ఈరోజు న్యూస్. అండ్ మీరు కనుక మన ఛానల్కి రావడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and show your support to our channel. Thank you.